రైట్ బ్రేక్ BreakingNews చూస్తున్నాం. తిరుమల శ్రీవారి ఆలయం పరకామణిలో జరిగిన చోరీ కేసు దర్యాప్తులో కీలక ముందడుగు పడింది. ఈ కేసుపై విచారణ జరిపిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ మంగళవారం నాడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు తన నివేదికను సమర్పించింది. సిట్ బృందానికి నేతృత్వం వహించిన సిఐడి అదనపు డీజీ రవిశంకర్ అయ్యన్నార్ ఈ నివేదికను సీల్డ్ కవర్లో న్యాయస్థానానికి అందజేశారు. ఈ కేసుపై తదుపరి విచారణను హైకోర్టు శుక్రవారం చేపట్టనుంది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో తిరుమల పరకామణిలో టీటీడీ ఉద్యోగి రవికుమార్ తొమ్మిది వందల ఇరవై డాలర్లు దొంగిలిస్తూ పట్టుపడ్డాడు. ఈ ఘటనపై తిరుమల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అయితే అనూహ్యంగా ఈ కేసును లోక్ అదాలత్కు బదిలీ చేశారు. నిందితుడు రవికుమార్ తనకు చెందిన నలభై కోట్ల రూపాయల విలువైన ఏడు ఆస్తులను టీటీడీకి విరాళంగా ఇవ్వడంతో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో కేసును రాజీ ఫార్ములాతో మూసివేశారు. అయితే చిన్న దొంగతనం కేసుకు ఇంత పెద్ద మొత్తంలో ఆస్తులు విరాళంగా ఇచ్చి కేసును మూసివేయించడంపై అనుమానాలు వ్యక్తమయ్యాయి. దీనిపై మాచర్ల శ్రీనివాస్ అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. లోక్ అదాలత్లో కేసును పరిష్కరించడాన్ని సవాల్ చేస్తూ దీనిపై పూర్తి స్థాయి విచారణ జరపాలని కోరారు. పిటిషన్ను విచారించిన హైకోర్టు కేసుపై దర్యాప్తు చేయాలని ఆదేశించడంతో సిట్ విచారణ ప్రారంభించింది. ఈ విచారణలో భాగంగా సిట్ అధికారులు కేసు నమోదైనప్పుడు టీటీడీ చైర్మన్ గా ఉన్న బి కరుణాకర్ రెడ్డి, లోక్ అదాలత్లో పరిష్కారం జరిగినప్పుడు టీటీడీ చైర్మన్ గా ఉన్న వైవి సుబ్బారెడ్డిని మాజీ ఈవో ధర్మారెడ్డితో పాటు పలువురు టీటీడీ పోలీస్ అధికారులను ప్రశ్నించి వారి వాంగ్మూలాలను నమోదు చేశారు. ఇప్పుడు సిట్ సమర్పించిన నివేదిక ఆధారంగా హైకోర్టు తీసుకోబోయే నిర్ణయంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.